నా పేరు చిడదల పృథ్వీరాజ్ అండి. నేను గవర్నమెంట్ నెల్లూరు జీజీహెచ్ హాస్పిటల్లో గవర్నమెంట్ సూపర్వైజర్గా, శానిటరీ ఇన్స్పెక్టర్గా నా విధులు నిర్వహిస్తున్నానండి. నాకు 2013లో మ్యారేజ్ అయింది, ఆగస్టు నెలలో. నా భార్య పేరు రంజనీ కుమారి అండి. తాటిపర్తి రంజనీ కుమారి. ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ పేరు ధనలక్ష్మి, వాళ్ళ నాన్న పేరు రఘుకుమారు, వాళ్ళ చెల్లెలి పేరు రజని. నేను నా విధులలో భాగంగానే ఒక చిన్న స్థలం కొనుక్కోవడం జరిగింది. ఇరగాలమ్మ టెంపుల్ రోడ్లో పోలీస్ కాలనీ అనే ఏరియాలో ఒక 12 ఎకరాల స్థలం కొనుక్కున్నానండి 2017లో. 2020లో ఇల్లు కట్టడం స్టార్ట్ చేశానండి. ఇల్లు కట్టి నేను నా భార్య పేరు మీద రాయడం జరిగింది. ఇంటిని కానీ స్థలాన్ని కానీ ప్రేమ కొద్దీ నా భార్య మీద రాశాను ఆ రోజు. ఈరోజు నేను అప్పటి నుంచి బాగానే సహజీవనం చేస్తున్నామనండి. కానీ కొన్ని మా ఇల్లు 2024లో వేరే అతనికి, సయ్యద్ నజీబ్ అనే అతనికి రెంట్కి ఇవ్వడం జరిగింది. అతను బ్రిటానియా కంపెనీలో బిస్కెట్ ఏజెంట్గా పనిచేస్తాడండి. అతను నా భార్య ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకొని నన్ను చంపడానికి ప్రయత్నించడం జరిగింది. దానికి సాక్షులు ఉన్నారు. ఆ సాక్షిని కూడా ఎక్కడ పడితే అక్కడ వీడియో తీయడము, ఆ అమ్మాయిని ఫోటో మాఫింగ్ చేస్తాము, అట్లా చేస్తామని బెదిరించడము, అదేవిధంగా నన్ను కనపడితే ఇంటి జోలికి కానీ అమ్మాయి జోలికి కానీ వస్తే చంపేస్తానని బెదిరించడము, నీకు థ్రెట్ ఉంది మైండ్లో పెట్టుకుని తిరుగు అని అనడము, ఈ విధంగా వీటన్నిటికీ అతనికి మా అత్త వాళ్ళు సహకరించడం జరుగుతుంది. వాళ్ళ నాన్న, మా అత్త, మా మరదాలు వీళ్ళందరూ కూడా అతనికి కోఆపరేషన్ చేస్తున్నారు. ఈ అమ్మాయి ఆ ఇంటిని OLXలో పెట్టి సేల్స్కి పెట్టడం జరిగిందండి. దానికి నేను విషయం తెలుసుకొని నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసి 4 నెలలు అవుతుంది. ఈ అమ్మాయి అతనితో 2024 నుంచి రిలేషన్షిప్లో ఉందండి. అప్పటి నుంచి నాకు తెలియదు. నాకు తెలిసింది 2025 జూన్లో తెలిసింది. 2025 జూన్లో నన్ను చంపాలన్నప్పుడు ఆ ప్రత్యక్ష సాక్షి అయిన పక్కనింటి అమ్మాయి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇంట్లో నువ్వేం తినొద్దు, నిన్ను చంపేసేదానికి ప్లాన్ చేస్తున్నారని నాకు చెప్పడం వల్ల నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసానండి జూన్ నెలలో. ఆ నెల నుంచి ఇంటికి వెళ్ళలేదు. నా ఉద్యోగం నేను చేసుకుంటున్నాను. సరే, ఆ అమ్మాయి ఇంట్లో ఉంది, పిల్లలు చదువు పోతుందని వాళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నారు. కానీ నేను ఆ ఇంట్లో అమ్మాయిని కానీ నాకు తప్పు తెలిసినా కూడా అమ్మాయిని నేను కొట్టడం, తిట్టడం ఎటువంటి చర్యలు తీసుకోలేదండి. నా పాటికి నేను వెళ్ళి డివోర్స్కి అప్లై చేశాను కోర్టులో. రేపు ఈ నెల అక్టోబర్ వచ్చి ఆగస్టు వచ్చి నవంబర్ 21వ తేదీన విడాకులకు కూడా మాకు కోర్టు పర్మిషన్ ఇచ్చారండి వాయిదాకి. అదేవిధంగా ఇంజక్షన్ ఇల్లు నాకు తెలపకుండా OLXలో 1,05,00,000 పెట్టారండి. 1,05,00,000 పెడితే నేను వెంటనే ఇంజక్షన్ సూట్కి అప్లై చేసి ఇంజక్షన్ వేసానండి. ఇల్లు అమ్మనీయకుండా, అది ఆ అమ్మనీయకుండా చేశానని నా మీద ఇంకా ఎక్కువ ఒత్తిడి పెంచి నా మీద, మా అక్క వాళ్ళ మీద, మా చిన్నమ్మ మీద, మా తమ్ముడి మీద లేనిపోని కేసులు పెట్టి కలెక్టర్ గారిని కలిసి ఆయనకి లేనిపోని చెప్పి ఆయన నమ్మించగలిగి అక్కడ నుంచి మహిళా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయించుకొని ఆ అమ్మాయి మహిళా పోలీస్ స్టేషన్లో 6వ తేదీ నవంబర్ 6వ తేదీ కేసు ఇస్తే 8 గంటల 30 నిమిషాలకి నైటు, అప్పటికప్పటికే 8 గంటల 30 నిమిషాలకి డిఎస్పి గారు, ఎస్ఐ గారు అంత అర్జెంటుగా కట్టాల్సిన అవసరం ఏందో నాకైతే అర్థమే కాలేదండి. నాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు, నన్ను కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇప్పించలేదు. నాకే కాకుండా నా బంధువులకు కూడా, మా చిన్నమ్మకి కానీ, మా అక్క వాళ్ళు, మా బావాళ్ళకి కానీ ఎవరి మీద కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఎవరికి ఒక ఫోన్ చేసిన దాఖలాలు లేవు. ఎవరికి మెసేజ్ కానీ కౌన్సిలింగ్ కానీ ఏది ఇవ్వకుండా 8:35కి కంప్లైంట్ ఇస్తే 8:30కే ఎఫ్ఐఆర్ కట్టారండి ఈవినింగు. ఇది ఎంతవరకు పోలీసు శాఖ వారికి కరెక్ట్ అనేది నేను కోరుకుంటున్నాను. ఒకసారి దీనిపైన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాల్సిందిగా పోలీస్ శాఖ వారిని కోరుకుంటూ, అలాగే ఈ అమ్మాయి నాకు ఆఫీసుకి కానీ నన్ను బయట పబ్లిక్లో చెడు చేయడం కానీ ఇకనైనా పోలీస్ శాఖ వారు చెప్పి ఆ అమ్మాయికి అర్థమయ్యేటట్టు ఇటువంటి పరిణామాలు సృష్టించకుండా చేసిన తప్పుని పరిశీలించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇందు మూలంగా ఆ పక్కన అమ్మాయిని కూడా వీడియోలు తీయడము, ఎక్కడ పడితే అక్కడ సాక్షిని, ఈ కేసులో మెయిన్ సాక్షిని వీడియోలు తీయడము, లేదు అమ్మాయి రోడ్డు మీద పోతుంటే ఎవరితో అయినా పోతుంటే వాళ్ళ రిలేటివ్స్తో వాళ్ళతో ఏదో ఒకటి మంచి మాటలు కాకుండా చెడు మాటలన్నీ మాట్లాడి అమ్మాయిని అలా అంటే అలా చేయడము ఇలా అంతా చేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదండి. పోలీసు వాళ్ళు దీన్ని పరిశీలించి చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా మా అక్క వాళ్ళకి, మా పిన్ని గారికి, మా బావలకి ఈ కేసులో వాళ్ళని తీసేయాల్సిందిగా నేను పోలీస్ శాఖ వారిని కోరుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.